మాకు చిన్నప్పటి నుంచి చాలా డౌట్స్, క్వశ్చన్స్ మా మైండ్లోనే ఉండిపోయినాయి. ఈ వశీకరణం అనేది నిజంగా పనిచేస్తుందా ఒక మనిషి మీద? వశీకరణ విద్యతో ఒక మనిషిని అట్రాక్ట్ చేయొచ్చా? ఈ వశీకరణ విద్యతో ఆ, అత- అతనుకున్న భయాలు కానివ్వండి, లేకుంటే ఫీలింగ్స్ కానివ్వండి, వాటన్నింటిని దూరం చేయొచ్చా? సో ఈరోజు ఈ క్వశ్చన్స్ అన్నింటికి మీ ద్వారా మాకు సమాధానం దొరుకుతుందని మేము అనుకుంటున్నాము.
I will try my best అండి.
Yeah, thank you so much అండి. కూర్చోండి. మైను గారు, నేనైతే స్పెషల్గా ఒక ఇద్దరు గెస్ట్లను అయితే రెడీగా ఉంచాను. సో వాళ్ళకున్న డౌట్స్ క్లియర్ చేయండి, ప్రాక్టికల్గా చేసి చూపించండి. సో వాళ్ళని ఇప్పుడు పిలుస్తాను. ఆ, రీనా గారు అండ్ శ్వేత గారు, ప్లీజ్ కమ్.
హాయ్
హలో అండి.
హాయ్ అండి.
హాయ్ అండి.
హలో.
శ్వేత.
హాయ్ హాయ్, నమస్కారం.
హాయ్ శ్వేత గారు. నమస్కారం.
Hi Mounika.
Hi.
Hi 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 అండి.
Hi.
Thank you so much మీరు వచ్చినందుకు.
ఆ!
అండ్ మైను గారు, మీకు ఏమైనా డౌట్ వచ్చిందా? అంటే టీవీ ప్రోగ్రామ్ అంటే చాలు అమ్మలక్కలంతా రెడీ అయ్యి వస్తారు అని అలాంటివి ఏమైనా డౌట్స్ వచ్చాయా?
<chuckles> లేదు లేదండి. Thank you అండి. Thank you for coming for the show.
so అట్లా అంటే వాళ్ళ Ready అవ్వడం కానివ్వండి, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానివ్వండి, అలా చూస్తే మీకు ఏం డౌట్ రాలేదు కదా?
ఆ, ఏదైనా డౌట్ రావాలి కదా మీకు, ఎ- ఎవరు వాళ్ళు గెస్ట్లు అంది అంటే you need to ask a question over there, right?
ఆ.
చెప్తారేమో లేండి, మీరే చెప్తారేమో వెయిట్ చేస్తున్నాను.
<laughs> లేదు లేదు, మీకు డౌట్ వచ్చిందా? మీకు ఏమైనా డౌట్ వస్తుందేమో అని మేము అనుకున్నాము. సో అండ్ వాళ్ళు ఎవరో కాదండి, మా హిట్ టీవీ యాంకర్స్ అన్నమాట.
ఓకే. ఓహ్!
సో నాకు ఎలా డౌట్స్ ఉన్నాయో వాళ్ళకి కూడా చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. సో ప్రాక్టికల్ గా ఇది నిజమా కాదా అనే డౌట్ వాళ్ళకు ఉంది.
హ్మ్.
సో వాళ్ళ డౌట్స్ అయితే మీరు క్లియర్ చేయాలి ఈ షోలో. ఇప్పుడు ఒకసారి వాళ్ళతో మాట్లాడండి.
ఓకే అండి. హాయ్ అండి.
హలో అండి.
సో మీ మైండ్‌లో ఫస్ట్ ఏముంది? హిప్నోసిస్ అంటే మీరు ఏమనుకుంటున్నారు?
మేబీ అనిపిస్తూ ఉంటుందండి. ఇదంతా నిజమా? లేకపోతే ఏమైనా వ్యూయర్‌షిప్ కోసం మీరు చేస్తున్నారా? అని చెప్పేసేసి.
ఓకే.
Yeah,
<chuckles>
అందరికి అదే డౌట్, ఆబ్వియస్ డౌట్ అండి.
ఆబ్వియస్లీ ఉంటుంది.
ఎందుకంటే Hypnotize అనేది నిజంగా ఉంటే ప్రతి ఒక్కళ్ళు గూడా ఇంత పాకులాడాల్సిన అవసరం లేదు మనుషుల కోసం.
ఓకే.
చాలా ఈజీగా Hypnotize చేసి ఎవరికి వాళ్ళు వాళ్ళ మనుషుల్ని గ్రిప్‌లో పెట్టుకోవచ్చు. హ్మ్.
సో ఇప్పుడు చెప్పే మ్యాటర్ మీకు కొద్దిగా నిజమా అని డౌట్
యా, అసలు
Yeah!
తయారవచ్చు.
Hypnotize అంటే ఏంటి మా కోసం ఒకసారి వివరించండి.
అదే చెప్తున్నాను. హిప్నోసిస్ చాలా సింపుల్ అండి.
ఉమ్,
మీరు ఆహ్, వినే వ్యక్తిని సబ్జెక్ట్ అంటారు బేసికల్లీ.
ఉమ్,
చేసేతను హిప్నోటిస్ట్, ఆ పర్సన్ ఎవరైతే ఉంటారో అటు సైడ్ ఆపోజిట్ అతను సబ్జెక్ట్ అంటారు.
ఉమ్, ఉమ్.
మీరు సజెషన్ ఇస్తే అవతల యొక్క సజెషన్ని ఫాలో అయితే దాన్ని హిప్నోసిస్ అంటారు.
ఓ,
చాలా సింపుల్. ఎవ్రీ డే ప్రతిరోజు మీరు చేస్తున్నారు, మీరు ఎవరో చేస్తూనే ఉంటారు. దాన్ని హిప్నోసిస్ అంటారు.
దాన్ని మనం పదే పదే అనుకుని ఫాలో అవ్వడమే Hypnotize అంటారు.
అంతే.
Okay.
కాకపోతే ఇక్కడ తెలియని విషయం ఏంటంటే చాలా మంది ఇదే హిప్నోసిస్ అని తెలియదు అంతే.
ఓ,
కానీ ఇప్పుడు చేయబోయే ఎక్స్పెరిమెంట్స్ అంటే హిప్నోసిస్ని మనం పాజిటివ్గా ఎలా వాడచ్చు, హిప్నోసిస్ దేనికి వాడతారు, ఇలాంటి విషయాల గురించి ఈరోజు మీ ఎక్స్పెరిమెంట్స్ మీకు బ్రీఫ్ ఇవ్వబోతున్నాను మీ అందరికీ.
డన్.
ఓకే. డన్ అండి.
యా.
సో నేను కూడా ఈగర్లీ వెయిటింగ్. సో ఎలా ఉండబోతుందో శ్వేత గారు,
<chuckles> So <chuckles>
Yes. yes.
let's watch that practically.
ఎందుకంటే it is really very curious subject అండి.
అవును.
జనరల్‌గా ఏంటంటే మనం మ్యారీడ్ లేడీస్ ఎలా ఉంటుందంటే ఇంట్లో డెఫినిట్‌గా హస్బాండ్‌ని Hypnotize చేయాలి అని చెప్పి అనుకుంటాము.
మీ సంగతి ఏమో కానీ నేనైతే అనుకుంటాను I thought me
already అది జరుగుతుంది కదా శ్వేత ఇంట్లో, మళ్ళీ దీన్ని ప్రత్యేకించి ఇది
అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు ఉంటాయండి. కొంచెం ఏమైనా కొనుక్కోవాలన్నా, షాపింగ్స్ చేయాలన్నా అప్పుడప్పుడు వాళ్ళు బయటకు తీసుకెళ్లరు.
ఓకే,
ఆ టైంలో సినిమాలో చూపించినట్లు ఇలా ఏదైనా తిప్పేసి Hypnotize
చేసేద్దామనే
హస్బెండ్ని ఎలా గ్రిప్ లో పెట్టుకోవాలి.
చేద్దాం.
మౌనిక పెద్ద ప్లానే మౌనిక.
ఎస్
సో
మౌనిక, మీరు కూడా వినండి, ఫ్యూచర్ లో మీకు కూడా యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
వామ్మో. సో మైను గారు, మీకు ఇంతకు ముందు ఇలాంటి కేసెస్ ఏమైనా వచ్చాయా? పాపం నిజంగానే ఏదైనా బాధతో లేకుంటే డిప్రెషన్ తో వచ్చి ఉంటారు, కానీ నేను హస్బెండ్ ని గ్రిప్ లో పెట్టుకోవాలి.
వీళ్ళకి బాధ నేను అనుకోవట్లేదండి, వీళ్ళు ఆనందంగా ఉన్నారు. వీళ్ళు ఇంకా ఎక్కువ తీయాలని.
అంటే ఆనందం అంటే క్యూరియస్ అన్నమాట మా ఫేస్ లో.
హ్మ్.
యా
అంటే ఎట్లా చేస్తారు ఇప్పుడు, అదేదో మా మీద ప్రయోగిస్తారు కదా, ఎట్లా ఉంటదని ఒక క్యూరియాసిటీ
ఎస్ అండి,
అంటే చంద్రముఖి సినిమాలో జ్యోతిక నేనా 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 అన్నట్లు మేము కూడా చేస్తారా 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 అని చెప్పేసి ఆ వేలో మేము అడుగుతున్నాం
అంతే. రైట్.
ఎస్ అండి,
అనమాట.
ఓకే. శ్వేత గారు, శ్వేత గారిది డిసిషన్ ఏంటో మీకు తెలిసింది. అండ్ ఇప్పుడు రీనా గారు ఏం చెప్పాలనుకుంటున్నారు? తన మనసులో ఏముంది, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, దేన్ని గ్రిప్ లో పెట్టుకోవాలనుకుంటున్నారు? సో <laughs> చెప్పండి రీనా గారు.
ప్రెసెంట్ గ్రిప్ లో ఏం పెట్టుకోవాలనుకోవట్లేదు. సో పర్సనల్ గా అండ్ ప్రొఫెషనల్ గా చాలా మంది స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు ఈ మధ్య కాలంలో. అది ఇంట్లో గొడవలన్నా అవ్వండి, బయట ఉద్యోగంలోనూ కానివ్వండి. సో ఆ స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవ్వాలంటే పాజిటివ్ వైబ్స్ కావాలి. సో ఆ పాజిటివ్ వైబ్స్ తోటి ఈ హిప్నోసిస్ వల్ల అది సులభం అంటారా?
పాసిబుల్ అవుతుంది.
పాసిబుల్.
ఎస్ అండి.
పాసిబులేనా?
సో అది సెల్ఫ్ హిప్నోసిస్ ద్వారా కూడా ఇంకా పాసిబుల్. మనమే ఇంట్లో మనమే చేసుకోవచ్చు, మనల్ని మనమే హిప్నోటైజ్ చేసుకోవచ్చు.
యా, ఎందుకంటే బేసికల్ ఈ స్ట్రెస్ విషయానికి వచ్చేసరికి హెల్త్ ముఖ్యంగా, అది లేడీస్ కానివ్వండి జెంట్స్ కానివ్వండి, హెల్త్ పరంగా చాలా ఇబ్బంది పడుతున్నాం.
అవునండి,
సో నాకు ఈరోజు ఆ స్ట్రెస్ రిలీఫ్ బస్టర్ కావాలన్నమాట.
స్ట్రెస్ రిలీజ్ కావాలి. ఓకే ఓకే సో మన దగ్గర స్టార్ట్ చేద్దామా?
యా షూర్ అండి, స్టార్ట్ చేద్దాం.
అండ్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీరు క్లియర్గా ఉండాలా. ఇక్కడ జరిగే పక్కన ఏం జరిగిన సౌండ్స్ ఇవన్నీ మీకు అనవసరం.
ఓకే
ఓకే.
ఈ క్షణం నుంచి నేను చెప్పే పాయింట్ మీరు వినడం, దాన్ని మీరు ఫాలో అవడం, ఇదే మీ టాస్క్.
ఓకే
చాలా సింపుల్. ఓకేనా?
భయమేస్తుంది కొంచెం.
అదే భయపడకండి, వాళ్ళు ఇంకా భయపెడిస్తారు, వాళ్ళు భయపడకండి.
అవును, భయపడాలి భయపడాలి. మైను గారు భయపడాలి
ఓకే, నథింగ్ మీ ఓకే హిప్నోసిస్లో మెయిన్ ఇంకో పాయింట్ ఏంటంటే సబ్జెక్ట్ యొక్క విల్కి అగేన్స్ట్గా మనం ఏది చేయలేం.
ఓకే.
మీకు ఇష్టం లేని పని ఏదైనా సరే నేను చెప్పినప్పుడు మీరు చేయాల్సిన అవసరం లేదు, చేయరు కూడా.
హ్మ్.
కానీ నేను ఏమంటే మీరు హిప్నోసిస్ ప్రాసెస్ ఏదైతుందో స్ట్రెస్ రిలీజ్ అవ్వడం కానీ, లేదంటే ఒక సజెషన్ ఎలా వింటారనే పాయింట్ కానీ, వీటిని మీకు క్లారిటీ చేయడం కోసం చేస్తున్నాం యాక్ట్ ఇది.
హ్మ్. ఓకే.
ఓకేనా? హిప్నోసిస్లో మెయిన్ ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే మీరు ఎంత క్రియేటివ్గా ఉండగలిగితే అంత ఎక్కువ అద్భుతాలను సృష్టించగలచ్చు. జస్ట్ మీ థాట్ ప్రాసెస్, మీ మైండ్లో మీరు ఎంత క్రియేటివ్గా ఆలోచించగలిగితే అంత పాసిబుల్ అవుతుంది. మీకు ఎగ్జాంపుల్ ఇస్తాను. ఫస్ట్ మీరు మీ హ్యాండ్స్లో ముందుకు పెట్టరా, రైట్?
నేను కూడానా?
యా, మీరు కూడా వీటిని మీ హ్యాండ్ ఫింగర్స్ ఇలా క్లోజ్ చేయండి. ఓకేనా? టైట్గా ఇలా పెట్టుకోండి.
ఓకే.
మీ హ్యాండ్స్ని లైక్ ప్రేయర్ చేస్తున్నట్టు గట్టిగా టైట్గా. ఓకే, నేను చెప్పినప్పుడు మీ ఈ రెండు ఇండెక్స్ ఫింగర్స్ ఓపెన్ చేయండి. చెప్పి నేను చెప్పినప్పుడు ఓకేనా, ఓపెన్ చేసి ఈ రెండు
ఓకే.
టైట్గా.
ఫింగర్స్కి మ్యాగ్నెట్స్ ఉన్నాయని మీ మైండ్లో ఇమాజిన్ చేయండి. యాక్చువల్లీ మ్యాగ్నెట్స్ లేవు అక్కడ, అందరికీ తెలుసు.
ఓకే.
ఓకేనా? మీ మైండ్లో ఇమాజిన్ చేయండి, ఇక్కడ రెండు మ్యాగ్నెట్స్ ఉన్నాయి. ఆ మ్యాగ్నెట్స్ ఒకదాని టచ్ అవుతున్నాయి.
ఓకే.
ఈ రెండు ఎప్పుడైతే ఒకదాని టచ్ అవుతాయో మీరు మీ కళ్ళు మూసుకుంటే, ఇక్కడ స్లీప్ అంటాను నేను. స్లీప్ అన్నప్పుడల్లా
శ్వేత గారి ఫేస్ లో ఏదో తెలియని టెన్షన్.
ఎస్ అండి. నేను స్లీప్ అన్నప్పుడు మీరు నిజంగా నిద్రపోరు. మీ వర్క్ ఏంటంటే మీరు కళ్ళు మూసుకుంటారు, will take a deep breath in and breathe out. So దాన్ని స్లీప్ అంటాం హిప్నాసిస్లో, ఓకేనా? <clears throat> On the count of three ఒకసారి మీ ఫింగర్స్ ఓపెన్ చేయండి. వన్ టూ త్రీ ఓపెన్ చేయండి ఇట్లా. ఒకటే ఫింగర్స్ అండ్ రెండు క్లోజ్ దగ్గరకు వస్తున్నాయి. అవి వస్తున్నప్పుడు దాన్ని రానివ్వండి, ఓకేనా? Slowly touching touching each other. Yes, close your eyes, take a deep breath, relax yourself. Take a breath in అండి, breathe out. Slowly take a breath in, close your eyes, don't open. స్లోగా బ్రీత్ అవుట్ చేయండి. One more time, take a full breath in, slowly breathe out. Slowly open your eyes guys. See, open your eyes. Me fingers touch అయ్యాయి, మీరు ఎక్కువ గాలి తీసుకున్నారు. ఇప్పుడు మీ బాడీ అంతా కొద్దిగా రిలాక్స్ ఫీల్ ఉందా మీకు? What do feel?
What I feel?
What do you feel? చెప్పు.
ఈ ఎట్లా కలుసుకుని అబ్బా, నేను నేను కలపలేదు సార్ నిజంగా అవి.
<laughs> It's okay, let's do it again అండి.
అదే మ్యాజిక్
ఒకసారి చూడండి, మీ హ్యాండ్స్లో పెట్టండి, ఇక్కడ ముందుకు ఇలా పెట్టండి, ఇలా ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి, ఓపెన్ ఫింగర్స్.
ఓకే.
మీరు ఒక బెలూన్ పట్టుకోండి ఒకసారి. ఇమాజిన్ చేయండి, మీ చేతిలో బెలూన్ ఉంది, ఓకేనా? అక్కడ బెలూన్ లేదు, ఆబ్వియస్ థింగ్ అది.
ఓకే. ఆహా!
బట్ మీ మైండ్లో అక్కడ బెలూన్ ఉందని మీరు ఊహించుకోవాలి.
Okay.
Imagine there is a balloon. ఆ బెలూన్ పట్టుకోండి.
హ్మ్.
Look at the balloon. ఆ బెలూన్ కలర్ ఏంటి, దాని ప్యాటర్న్ ఏంటి, డిజైన్ ఏంటి మీరు చూడండి. జస్ట్ ఇమాజిన్ చేయండి వాటిని.
ఓకే.
మీరు కళ్ళు మూసుకోండి ఇద్దరు.
హ్మ్.
నా దగ్గర చిన్న సేఫ్టీ పిన్ ఉంది. నేనేసంటే ఆ బాల్ చిన్న ఒక జస్ట్ ఇలా పోక్ చేయగానే పగలలేదు, బట్ చిన్న గాలి అక్కడి నుంచి గాలి లీక్ అవుతుంది.
హ్మ్. హుహు.
మీ హ్యాండ్ స్లోలీ దగ్గర వస్తుంది, గాలి దానిలో తగ్గిపోతుంది. మీరు చిట్కేసినప్పుడల్లా దానిలో గాలి స్పీడ్ స్పీడ్ తగ్గిపోతుంది. సో మీ హ్యాండ్స్ దగ్గరకు వస్తున్నాయి. Your guys doing it very well. ఇంకా దగ్గరకు వస్తున్నాయి, ఇంకా దగ్గరకు వస్తున్నాయి. అవి దగ్గర వస్తున్న ఫీలింగ్ మీకు తెలిసినప్పుడు కూడా దాన్ని రెసిస్ట్ చేయకండి. ఒకవేళ అది ముందుకు వెళ్తుంటే let it go. ఆ రెండు హ్యాండ్స్ టచ్ అయినప్పుడు టచ్ అయిన వాటిని చిన్నగా take a deep breath in and breathe out. Relax yourself, make yourself comfortable. Deep breath in and breathe out and open your eyes. ఒకసారి మీ చేతులు చూడండి, ఎక్కడ స్టార్ట్ అయ్యారు, ఎక్కడ దాకా వచ్చారు మీరు?
హ్యాండ్ పెయిన్ వచ్చి వచ్చిందంటారా ఆటోమేటిక్‌గా? అట్లా మేము అనుకున్నాం కాబట్టి యెస్.
మీ హ్యాండ్స్ దగ్గర వస్తాయని పాయింట్ ఎప్పుడు చెప్పాను? మీ హ్యాండ్స్ దగ్గర స్టార్ట్ అయిన తర్వాత చెప్పాను.
లేదు. ఏ ఆ, నేను ఇది ఫీల్ అయ్యాను యాక్చువల్గా ఇలా ఉన్న హ్యాండ్స్ వస్తున్నాయి.
వస్తున్నాయి. యాహ్! నేను ఆ సార్ చెప్పక ముందే I was ah, thinking to stop my hands. వద్దు స్టాప్ చేయొద్దు, స్టాప్ చేయొద్దు అనుకుంటా.
కనిపిస్తుందండి ఫేస్లో.
ఆ! ఆ!
ఓకేనా? మీరు రెసిస్ట్ చేయకండి,
ఆ.
ఓహ్!
ఓకేనా?
మీకు కనిపిస్తుంది.
నేను చెప్తున్న సజెషన్ని వింటూ ఫాలో అవుతూ దాన్ని రెసిస్ట్ చేయకండి, ఓకేనా?
ఓకే.
ఓకే.
ఈసారి ఇంకోసారి ఏం చేస్తామంటే జస్ట్ మీ హ్యాండ్ ఇలా ముందుకు పెట్టండి, ఇలా పిడికిలు మూసుకోండి ఇట్లా, రైట్. లెఫ్ట్ హ్యాండ్ ఇలా తిప్పండి ఇట్లా పైకి, లెఫ్ట్ హ్యాండ్, ఓకేనా? రైట్. క్లోజ్ your eyes, కళ్ళు మూసుకోండి ఒకసారి.
హ్మ్.
మీ రైట్ హ్యాండ్లో ఒక బకెట్ ఉంది అనుకోండి, ఓకేనా? మీరు బకెట్ పట్టుకున్నారు, ఓకే.
హ్మ్.
లెఫ్ట్ హ్యాండ్లో హీలియం బెలూన్స్ పట్టుకున్నారు.
ఓకే.
హీలియం బెలూన్స్ అంటే తెలుసు కదా?
యాహ్!
హీలియం బెలూన్స్ అంటే గాలికి పైకి లేస్తుంటుంది అనమాట. సో నేను చిట్కేసినప్పుడల్లా మీ చేతిలో హీలియం బెలూన్స్ సైజ్ పెరుగుతుంది, లేకుంటే డబల్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మీ లెఫ్ట్ హ్యాండ్ స్లోలీ పైకి వెళ్ళడం మొదలెడుతుంది.
అవునా?
ఇమాజిన్ చేయండి, మీ రైట్ హ్యాండ్లో ఉన్న బకెట్లో వాటర్ ఫిల్ అవుతుంది. మీరు క్లాప్ చేసినప్పుడల్లా బకెట్లో వాటర్ ఎక్కువ అవ్వడం వల్ల మీ రైట్ హ్యాండ్ బరువు ఎక్కి కిందికి వెళ్తుంది, లెఫ్ట్ హ్యాండ్ తేలిగ్గా పైకి వెళ్తుంది. Don't resist yourself, you doing it very well. Take a deep breath in and breathe out. The right hand is going down, the left hand is going up. ఇంకా పైకి. నేను ఇప్పుడు ఒకసారి క్లాప్ చేయగానే ఒక్కసారి డబల్ అవుతుంది. ఒక్కసారిగా మీ హ్యాండ్ పైకి వెళ్ళిపోతుంది లెఫ్ట్ హ్యాండ్, ఒకసారిగా మీ రైట్ హ్యాండ్ కిందికి వెళ్ళిపోతుంది. Clap, do it very well. Clap, ఇంకా పెరుగుతుంది. క్లాప్, డబల్ అయింది. మీ రైట్ హ్యాండ్లో వెయిట్ పెరిగినట్టు అనిపిస్తుందా మీకు? వెయిట్ do sense it?
ఆటోమేటిక్గా వెళ్ళిపోతుందండి అదే.
వెయిట్ పెరిగినట్లయితే తెలియట్లేదు కానీ హ్యాండ్ అయితే ఏదో మూమెంట్ అయితే జరుగుతుందండి.
అబ్బా,
Yes, open చేయండి, ఓపెన్ చేసేయండి.
ఐస్ ఓపెన్ చేయొచ్చా?
Yeah,
ఇంకా అక్కడే ఉన్నారు.
you feel the weight, right? దానివల్ల చేయి పెయిన్ వచ్చినట్టుగా ఫీల్ అనిపించింది.
Yeah yeah pain pain
నాకు వెయిట్ ఏమో గానీ బట్ సంథింగ్ ఏదో అయితే ఫీల్ అవుతున్నాను నేను మొత్తానికి.
ఏదో అవుతుంది.
అమ్మో! ఇదే Hypnotize అనుకుంటా.
ఎక్స్పీరియన్స్ చూసారు కదా ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా అయిందో, ఏం జరిగిందో.
yeah
సేమ్ థింగ్ ఇప్పుడు కొద్ది మనం ఇంకొద్దిగా డీప్గా వెళ్ళబోతున్నాం, ఓకేనా?
okay.
ఇక్కడ మీరు ఎలా అయితే బెలూన్ ఇమాజిన్ చేశారు, ఎలా అయితే మీరు వాటర్ ఇమాజిన్ చేశారో, ఇట్లా రకరకాల వస్తువులు మీరు ఇమాజిన్ చేస్తూ ఉండాలా, ఆ ఎక్స్పీరియన్స్ మనం షేర్ చేస్తూ ఉండాలి ఇక్కడ, ఓకేనా? Do mind ఇక్కడ మీరు షిఫ్ట్ అవుతారండి, నెక్స్ట్ సైడ్ వచ్చేస్తాను.
ఓకే.
సో ఫస్ట్ మా శ్వేత గారు ఏం చేస్తారో చూద్దాం.
చూద్దాం,
హ్మ్.
సో ఏం చేయబోతున్నారు సార్?
తెలియదండి నాకు కూడా.
తెలియదు.
చెప్తే తెలిసిద్ది.
Hypnosis all depend on subject అండి.
ఓకే.
మీరు ఎంతవరకు థాట్ మీరు అలో చేస్తున్నారు, మీరు ఎంతవరకు కంఫర్టబుల్ దాని మీద డిపెండ్ అవుతుంది.
హ్మ్.
మీకు తెలిసిన విషయమైనా కూడా నేను చెప్పినప్పుడు ఇద్దరు మర్చిపోయారంటే మీరు మర్చిపోతారు, ఓకేనా?
హ్మ్.
ఆ థాట్ అలో చేయండి. నేను మర్చిపోలేదు గుర్తుందంటే ఆబ్వియస్లీ గుర్తుంటుంది, ఎందుకంటే మా మైండ్లో చాలా థాట్స్ రన్ అవుతుంటాయి. కాసేపు మీ సబ్ కాన్షియస్ మైండ్ని యాక్టివేట్ చేసి దాని గురించి మాత్రమే ఫోకస్ చేయండి, ఓకేనా?
ఓకే.
టేక్ ఒకసారి మీ హ్యాండ్ ఓపెన్ చేయరా? సో చూడండి, మీ హ్యాండ్ ఏదైనా పాయింట్ ఫోకస్ చేయండి, రైట్? ఓకేనా? ఏదైనా ఒక చోట ఇమాజిన్ చేయండి మీ హ్యాండ్ ఒక మ్యాగ్నెటిక్ బార్, ఓకే?
హ్మ్.
అదేవిధంగా మీ హెడ్ వచ్చి ఒక మ్యాగ్నెటిక్ బాల్ అనుకోండి.
హ్మ్.
మ్యాగ్నెట్స్ ఏమైతే అవుతాయో కూడా అట్రాక్ట్ అవుతాయి. నేను స్నాప్ చేసినప్పుడల్లా ఈ హ్యాండ్ టువర్డ్స్ your head వస్తుంది అనమాట. స్లోలీ మీ హెడ్ వైపు వస్తుంది. ఇమాజిన్ చేయండి, ఇది హ్యాండ్ మ్యాగ్నెట్ చాలా పవర్ఫుల్ మ్యాగ్నెట్, మీ right hand and the head is magnetic ball. Magnets రెండు అట్రాక్ట్ అవుతున్నాయి. Don't resist yourself అండి. Slowly coming closer and closer, closer and closer, closer and closer. అది క్లోజ్ అయ్యే కొద్దీ మీకు ఫోకస్ పాయింట్ మిస్ అవుతుంటుంది, right?
హ్మ్.
Whenever you miss the focus point, slowly close your eyes and let the right hand slowly come towards your face. Slowly hand వచ్చి మీ హెడ్ టచ్ చేస్తుంది. Take a breath in and breathe out. Take a breath in and breathe out. Relax yourself, make yourself comfortable. Take a breath in and breathe out. Take a breath in and breathe out. మీ పేరండి?
శ్వేత అండి.
శ్వేత. శ్వేత, జస్ట్ మీ మైండ్లో ఇమాజిన్ చేయండి, మీరు ఒక ఒక ప్యాలెస్లో ఉన్నారు, పెద్ద ప్యాలెస్లో, గ్రాండ్ స్కేల్ ప్యాలెస్, పెద్దది కనిపిస్తుంది.
హ్మ్.
కనిపిస్తుందా? ఆ ప్యాలెస్లో రకరకాల రూమ్స్ ఉన్నాయి. ఒక్కొక్క రూమ్లో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి. లైక్ మీ హస్బెండ్ పేరు, మీ పిల్లల పేరు, లేకపోతే మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్, మీ అమ్మా నాన్న, ఎవరైనా రకరకాల పేర్లతో రూమ్స్ ఉన్నాయి, రైట్?
హ్మ్.
ప్రతి గదికి ఒక పేరు ఉంది,
ఓకే.
ఓకేనా? సో ఇప్పుడు మీరు ఏదైనా గది దగ్గర ఉన్నారు, అక్కడ ఏమైనా పేరు కనిపిస్తుందా మీకు?
హ్మ్.
ఏం పేరు అది?
హనీ.
హనీ. ఎవరు హనీ?
నా డాటర్.
నైస్. అక్కడి నుంచి మీరు వాక్ చేస్తూ మీ పేరు ఎక్కడుందో ఒకసారి వెతకండి. శ్వేత అనే పేరుతో రూమ్ ఎక్కడుందో ఒకసారి వెతకండి. కనిపించిందా?
హ్మ్.
నైస్. ఇప్పుడు ఇమాజిన్ చేయండి, ఆ శ్వేత అనేది మీ real name, actual name. But కాసేపు మీ సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివేట్ చేస్తూ అక్కడ ఉన్న శ్వేత అనే పేరు తీసేసాం అక్కడి నుంచి. అక్కడ పేరు తీసేసి మీ పేరు సమంత అని పెట్టాం అక్కడ, రైట్?
ఓకే.
అక్కడ ఉన్న శ్వేత అనే పేరుని ఒక్కొక్క అక్షరం చెరిపేస్తూ మీరే మీ చేత్తో మార్కర్తో రాస్తున్నారు. ఏం పేరు మీ పేరు?
హ్మ్. సమంత.
సమంత. మీరు కళ్ళు తెరిచాక ఎవరైనా మిమ్మల్ని అడిగినా కూడా మీ పేరేంటని చెప్పి మీరు చెప్పే first answer Samantha. Take a deep breath in and breathe out. మీరు ఎప్పుడైతే ఫీల్ అవుతారో, ఎప్పుడైతే ఈ పేరు మీ పేరు సమంత అని ఎప్పుడైతే ఫీల్ అవుతారో అప్పుడు మాత్రం మీ కళ్ళు తెరవండి. Take a deep breath in and breathe out. ఇక్కడ రూమ్లో ఉన్న అందరూ మీ రియల్ పేరు తెలుసు, కానీ అందరూ ఇప్పుడు సమంత అని ట్రీట్ చేస్తారు. ఒక ఎవరైనా శ్వేత అని చెప్పినా కూడా మీరు ఆ పేరు నా పేరు కాదు, నా పేరు సమంత అని అంటారు. Breathe in and breathe out. Take this session inside your head, relax yourself and open your eyes. Hi అండి, how do you feel? Mynu, what's name?
Samantha.
Samantha. Do feel comfortable Samantha?
Yeah!
Great. Samantha, do మీరు ఒక ప్యాలెస్లోకి వెళ్ళారు కదా, and what is the first name you saw there?
హ్మ్. Honey.
Honey. Nice. And by the way, she's my friend
Hi
Hi.
Reenu.
hi Samantha.
Hi.
Reenu కదండి?
Reena.
Reena, okay Reena.
Yeah.
Hi Reena.
మీ పేరండి?
Samantha.
Samantha. And Monika, మా
Hi Monica.
Hi.
Anchor ఈ షోకి.
Hi.
చెప్పండి, మీ పేరు ఇంట్రడ్యూస్ చేసుకోరా తను?
Hi Monica. I am Samantha.
Hi సమంత గారు, మౌనిక.
Samantha గారు, మీరు ఏం చేస్తారండి?
హుహు.
మీరేం చేస్తారు?
నేను ఏం చేస్తాను?
మర్చిపోయింది Samantha.
It's okay, look at my eyes.
Oh my God.
Snap, close your eyes, close your eyes, close your eyes, relax yourself, take a deep breath in.
హ్మ్.
Samantha గారు, సేమ్ అదే రూమ్ ఎక్కడుందో ఒకసారి మళ్ళీ వెతకండి. ఆ రూమ్ దగ్గరికి వెళ్ళిపోండి త్వరగా.
హ్మ్.
నైస్. ఇప్పుడు అక్కడ సమంత అని పేరు చెరిపేసి మళ్ళీ మీ పేరు మీరు పెట్టేసుకోండి. అక్కడ శ్వేత అని పేరు అక్కడ మళ్ళీ రాసుకోండి ఒకసారి.
రాసారా? మీ పేరు?
శ్వేత.
శ్వేత. శ్వేత, ఇప్పుడు ఆ రూమ్లోకి వెళ్ళండి లోపలికి. అక్కడ రకరకాల బుక్స్ ఉన్నాయి, రైట్? అక్కడ మీకు ఒక మ్యాథ్స్ బుక్ దొరికింది ఒకటి. అఫ్కోర్స్ అది హనీ బుక్ అయి ఉండొచ్చు. కాకపోతే మీరు మీ చైల్డ్హుడ్లోకి వెళ్ళినట్టుగా ఇమాజిన్ చేసుకోండి. ఆ మ్యాథ్స్ బుక్లో కొన్ని నెంబర్స్ ఉన్నాయి. One two three five six seven eight nine ఇలా. నెంబర్ ఫోర్ అనేది లేదు దాంట్లో. దానివల్ల ఏం జరిగిందంటే మీరు ఎప్పుడు నెంబర్ ఫోర్ చూడలేదు, ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి మీకు నెంబర్ ఫోర్ అనేది తెలియదు. సో మీరు ఎప్పుడు నెంబర్లు కౌంట్ చేసినా కూడా ఈ సిరీస్లోనే ఉంటుంది. One two three five six. Understand the sequence, right? Right. Take a deep breath in and breathe out. Can please repeat the numbers ఆ బుక్ పైన ఉన్నది?
One two three five six
Right. ఇంకా కంటిన్యూ వేరే numbers.
seven nine ten.
You miss the eight also. It's okay. Take a deep breath in and breathe out. And you follow the same thing outside in reality world. ఎందుకంటే మీకు ఎప్పుడు ఫోర్ నెంబర్ ఫోర్ చూడలేదు కాబట్టి. So that take a deep breath and slowly breathe out and open your eyes slowly. Great. Are feeling comfortable?
Yeah,
Right. No stress, anything pressure ఏం జరగలేదు. నైస్.
nothing.
మేము దాని ఒక గేమ్ ఆడుతున్నాం, ఫింగర్స్ కౌంటింగ్ లాగా. So when you are deep sleep నా, so we're talking about a game like fingers count చేయడం.
Okay
చిన్నప్పుడు నేను కౌంట్ చేసేప్పుడు ఇలా కౌంట్ చేసేవాడిని. టీచర్ అరుస్తుందని చెప్పి జేబులో పెట్టుకుని కూడా ఇలానే కౌంట్ చేసుకునేవాడిని.
ఓకే.
సేమ్ థింగ్ అంటే ఒకసారి టెస్ట్ చేయబోతున్నాం. ఒకసారి మీ హ్యాండ్లో ఓపెన్ చేయరా? Can please count the numbers one by one.
One two three five six seven eight nine ten eleven.
Shweta, you have eleven fingers.
Yes, I have.
Okay, will count it again.
Oh my God.
One two three five six
One two three five six. Okay, will count it again from here.
se
One one two three five six.
two three five six
Six plus six twelve.
twelve.
You have twelve fingers.
Yes,
Right.
Yes అంట.
So so what is the number after three?
it is five.
Five. What is before five?
It is three.
Three. Nice. Look into my eyes and place your hand here. Place your hand. Closer and slowly take a deep breath in and sleep. Close your eyes. Close your eyes. Relax yourself. Take a deep breath in and breathe out. Breathe in and breathe out. You're doing very well, Shweta, because you have very creative and great mind. So I want to give you a gift, Shweta. You have such a great creative mind. So I want to give back the number four back to you. With the number four, I'm giving a super energy to you. You're going to be the super, super funniest guy. You are the like successful person. You're going to achieve everything in your life. You're going to prosper. You'll buy all the gold in this world, all the diamonds, everything, whatever you wish, everything will comes to you. ప్రతిదీ మీరు ఏమనుకుంటే అది జరగడం మొదలవుతుంది. Take a breath in and breathe out. Relax yourself. I'm placing the number four inside your head. The number four is back.
Relax yourself, relax yourself. Take a deep breath in. Great. You get all the energy, Sweta. Take all the energy, remove all the negative from your body. There is nothing left. So relaxed, so calm, so peaceful. Imagine you are at a destination place. You want to wish, you want to go there, and right now you're walking over there. It may be a beach or a resort or a waterfall or anything, a forest, a calm and peaceful place. You're walking over there.
Beach in Kerala.
Beach nice. Kerala. The water is slowly coming to your feet, the warm water touching to your, and you're playing with the water, right?
Yes.
Do you see Honey over there?
Yeah, Honey with me.
She's playing with you?
Yes.
Great. Now you're going to the most luckiest person. I'm giving all the energy. The most happiest person. You're so creative. You can achieve everything in this world. And slowly take a deep breath in and breathe out. Come back to this room, Sweta. Open your eyes. Great. How do you feel, Sweta?
Yeah, I'm good.
Happy, soul.
Yes.
ఎలా ఉంది beach experience and everything? How is Honey?
<laughs> We enjoyed a lot.
Great.
<laughs>
Will definitely మీరు అనుకున్న ప్రతిదీ పాసిబుల్ అవుతుంది ఈ రోజు నుంచి.
Thank you.
Thank you అండి, thank you so much.
Thank you. Thank you so much.
Reena.
Oh
మా మామగారికి ఎక్కడికి వెళ్ళాలి ఉందిరా?
<laughs>